వేసవి ప్రారంభమైంది. సూర్యుడితోపాటు అగ్నిదేవుడు కూడా తన ప్రతాపాన్ని చూపించేందుకు రెడీ అయిపోయాడు. పలుచోట్ల వివిధ కారణాలతో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నప్పుడు ఎండ వేడికి ట్రాన్స్ఫారాలు పేలడం మనం చూసాం. కానీ అర్ధరాత్రి చల్లని వెన్నెల వేళ అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. శబ్దాలకు బయటకు వచ్చిన స్థానికులు మంటల్ని గుర్తించి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటన గుంటూరు జిల్లాలో చోటు చేసుకుంది. పొన్నూరులో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం తోట్లమ్మ గుడి సెంటర్. ప్రతిరోజు వందలాది వాహనాలు ఈ మార్గం గుండా వెళ్తాయి. రాత్రివేళ జనసంచారం పెద్దగా లేని సమయంలో గుడి పక్కన ఉన్న ట్రాన్స్ఫారం ఒక్కసారిగా పేలిపోయింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా అగ్నికీలలు ఎగసి పట్టడంతో అడపాదడపా అటుగా వెళ్తున్న వాహనదారులు, స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అర్ధరాత్రి కావడంతో వాహనాల రద్దీ లేకపోవడం, అక్కడ ఉన్న వ్యాపార సముదాయాలు మూసివేసి ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. స్థానికులు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశారు. హుటాహుటిన అక్కడికొచ్చిన ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకపోవడంతో స్థానికులు, విద్యుత్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు.